ఫోన్ మాట్లాడడం అంతకంటే పెద్ద దద్దినం. మన పూర్వజన్మ కర్మ అంటే ఏమిటంటే పెద్ద ఫోనే, స్మార్ట్ ఫోనే మన కర్మ. రోడ్డు దాటుతూ ఫోన్ మాట్లాడతావా, బండి మీద వెడుతూ ఫోన్ మాట్లాడతావా, కారు డ్రైవింగ్ చేస్తూ ఫోన్ మాట్లాడతావా, నీకు ప్రాణాలు మాత్రం కావాలా? ఎక్కడి నుంచి ఉంటాయి మిత్రమా? ఇప్పుడు అంత అత్యవసరమా? ఏమీ లేదండి ఇక్కడ, ఏమీ లేదు. అసలు మనకు పెద్ద జబ్బు ఏమిటంటే ఎవళ్ళు ఏం పంపినా వెంటనే ఏదో జవాబు పెట్టాలి. నవ్వు ముఖమో, ఏడుపు ముఖమో, కోతి ముఖమో, కుక్క ముఖమో, 16 ముఖాలు ఉంటాయి ఇక్కడ. ఓ ముఖం పెట్ట, ఎందుకు మొహం? ఏడుపు ముఖం అందరికీ తెలుసు ఇక్కడ. దేనికి స్పందించకుండా ఉంటే వాడు 10 రోజుల్లో పంపడం మానేస్తాడు, గొడవ లేదు, శని వదిలిపోయింది. దేనికి స్పందించకూడదండి. అసలు పొద్దున్న 9 గంటల్లోగా ఫోను మాట్లాడాము అంటే ఆధ్యాత్మికతలో అడుగు కూడా ముందుకు వెయ్యలేదు అని అర్థం అమ్మ. మనం మానేయాలి, ఖచ్చితంగా మానేయాలి. ఆఫ్టర్ 9 ఓన్లీ. పొద్దున్న లేచాక స్నానం ఉండదా, సంధ్యావందనం ఉండదా, పూజ ఉండదా, దేవుడు దయ్యం ఏముండదా? ఈ దిక్కుమాలింది పట్టు కూర్చుంటా ఉంటే పొద్దున్నే అర్ధరాత్రి జరిగిన హత్యలు మానభంగాలన్నీ మనకు తెలియాలా? వేరే శుభవార్తలా, వెంకటేశ్వర సుప్రభాతమా? ఒక నియమం పెట్టుకోవాలి, 9 వరకు ఫోన్ మాట్లాడద్దు. ఎవడు పిలుస్తాడండి? మనం ఉద్యోగం చేసే యజమాని కూడా 9 పిలవడమ్మా, వాడికి తెలుసు, వాడు స్నానం చేయాలిగా. అడగచ్చు కూడా, మరి 9ంట్లో ఫోన్ అయితే ఎలాగండి, మీరు 9 తర్వాత చేయండి చెప్పచ్చు, ఎవరైనా అర్థం చేసుకుంటారు. లేదు, మనకి పెద్ద ఫీలింగ్ ఏంటంటే ఫ్రెండ్షిప్లు పోతే, బోడి ఫ్రెండ్షిప్లు, ప్రాణం పోతే శవం అమ్మా. మనం ఎవరు ఫ్రెండ్షిప్ చేసేవాళ్ళు లేరు, భూత ప్రేత పిశాచాలు తప్ప. ఏమిటి ఫ్రెండ్షిప్లు అర్థం లేనివి? రాత్రి 10 దాటాక కూడా ఫోన్ మాట్లాడడం, అప్పుడు కూడా ఫోన్ పక్కలో పెట్టుకోవడం, ఫోన్లో లైటింగ్ ఉంటుంది, తల దగ్గర దీపం పెట్టారంటే అర్థం ఏంటి? శవం అని అర్థం. అక్కడ దేనికి పెడతారు తల దగ్గర దీపం? ఫోన్ తల దగ్గర ఎలా పెట్టుకుంటారండి? అవతల పారేయాలి కదా. అబ్బే భర్తనైనా వదిలేస్తాం, భార్యనైనా వదిలేస్తాం, కానీ స్మార్ట్ ఫోన్ వదలమండి. అది పక్కలో అలా ఉండాల్సిందే. ఏమో ఎప్పుడేం వస్తుంది, ఏమిటి వచ్చేది కడుపు నొప్పి, ఎప్పుడేం వస్తుంది, ఏమిటి వచ్చేది? ఎవడమ్మా అర్ధరాత్రి ఫోన్ చేసేది? చేయొద్దని చెప్పు. ఈ మాత్రం తెగింపు లేకపోతే ఆధ్యాత్మికత దేనికండి? అంటే ఏమిటి? అనేక రకాల నష్టాలు కలిగినా సరే మన జీవితం మొత్తం మీద కాపాడేది అధ్యాత్మ పరిజ్ఞానం ఒక్కటే, మరో పరిజ్ఞానం లేదమ్మా. కేవలం తత్వజ్ఞానం, కేవలం philosophy saves you my friend, saves you. కేవలం ఫిలాసఫీ, కేవలం తత్వజ్ఞానం. కవిత్వం కానీ, పాండిత్యం కానీ, శాస్త్రాలు కానీ, రాజకీయాలు కానీ ఏవీ మనల్ని కాపాడలేవు. కేవలం తత్వజ్ఞానం. ఆ తత్వజ్ఞానం పొందడానికి మొదటి మెట్టు కదా ఆధ్యాత్మికత. ఓ జపం చేసుకోవడం, ధ్యానం చేసుకోవడం, పూజ చేసుకోవడం, గుళ్ళోకి వెళ్ళడం, అభిషేకం చేసుకోవడం. ఏమీ కాకపోతే ఓ రోజు నోరు మూసుకో, అది అన్నిటికంటే గొప్ప ధ్యానం. అది ఈ రోజు నేను నోరు మూసుకుంటానంటే అది మహాజ్ఞానం. నువ్వు వశిష్ఠుడంత గొప్పవాడు, నోరు మూసుకుంటే చాలా, అసలు సమస్త లోకాలు బాగుంటాయి.
అది ఏది చేత కాదా అంత పొద్దున్నే ఫోన్ మాట్లాడాలా? ఇప్పుడు బండి దిగాడు పురోహితుడు, లిఫ్ట్ దగ్గరికి వెళ్ళి అప్పుడు ఫోన్ మాట్లాడాలండి? పైకి వెళ్ళాక మాట్లాడుకోవచ్చుగా, వాళ్ళు కాఫీయో టీయో ఇస్తారుగా, తాగుతూ మాట్లాడుకోవచ్చు కదా. ఈలోపు ఇలా మాట్లాడుతూ వెళ్ళాడు, చూసుకోకుండా ఎడంకాలు అందులో వేసాడు, పడిపోయాడు. పైకి వీడి కర్మగాలి, వీడు పడగానే ఆ పైది కిందికి దిగింది, మొత్తం ముక్కలైపోయాడమ్మ మనిషి. పైది కిందకి పడింది, ఇప్పుడు వెనకాల వచ్చింది అంటే అది స్టార్ట్ అయింది, నొక్కాడు కదా మరి, ఈయన పడగానే వచ్చింది అది. ఇప్పుడు ప్రమాదాలు మనం కొంతెచ్చుకోవడం లేదా? దీనికి మనం చేసే వ్యాఖ్యానం ఏమిటంటే, ఆయనకు ఆ సమయంలో ఫోన్ మాట్లాడాలని అనిపించిందంటే పూర్వజన్మ కర్మ. ఇది తప్పుడు వ్యాఖ్యానం అమ్మ, నేను ఒప్పుకోను దీన్ని. ఏ కర్మ సిద్ధాంతం ఒప్పుకోదు. ఈయనకు అనిపించబట్టి అది జరిగింది, అంతేగాని అలా జరగాల్సి ఉండి ఈయనకు అనిపించలేదమ్మా. మనకు అనిపించే ప్రతిదానికి పూర్వజన్మ కర్మ కారణం కాదు, మనకు అనిపిస్తుంది అంతే. నీకు అనిపించిన ప్రతి ఆలోచనని పక్కకి తోసేయచ్చు, పక్కకి తోసేయచ్చు. మనం దానికి ప్రాధాన్యం ఇచ్చి పెంచేసి దాని గురించి ఇంకా ఓ ఎస్ఎంఎస్లు పంపేసి నానా గొడవ చేసేస్తాం. ఇక్కడ వచ్చిన ఆలోచన వచ్చినట్టే అవతల బారేస్తే జీవితం అంతా ప్రశాంతంగా ఉంటుంది, హాయిగా ఉంటుంది. అనుమానం వల్ల ప్రతి ఆలోచనని అమల్లో పెట్టక్కల. ఆలోచనకి అమలుకి మధ్యలో నీ బుద్ధి ఒకటి ఉంది, దాన్ని వినియోగిస్తే చాలు. అదే ఇక్కడ చెబుతున్నాడు, గుణవద గుణవద్వా కుర్వత కార్యమాదౌ. ఏదో పని మొదలు పెడతావు కదా, మంచి పని కావచ్చు, చెడ్డ పని కావచ్చు. పరిణతిరవధార్య యత్నత పండితేన, పరిణతిరవధార్య యత్నత పండితేన. నువ్వు నిజంగా జ్ఞానివైతే కాస్త ఆలోచించవయ్యా, పరిణతితో ఆలోచించు, తర్వాత పరిణామాలు ఏమిటి. ఎవరి మీద కోపం వచ్చింది పొడి చేసాం, పొడి చేస్తే మేలు ఎవరికి జరిగిందంటే వాళ్ళకి మేలు జరిగింది. వాళ్ళ జీవితంలో అనుభవించిన కష్ట నష్టాలన్నీ వదులుకుని పైకి వెళ్ళిపోయారు హాయిగా. తర్వాత ఏదో అనుభవిస్తాడు అనుకో, జీవితాన్ని కోల్పోయాడు, అది నీకు తెలుసు కోల్పోయాడు, వాడికి తెలుసు వాడు పోనే పోయాడే. నువ్వే జీవితాన్ని కోల్పోయావు, ఎందుకంటే ఇది రుజువు అవుతుంది ఖచ్చితంగా. కనీసం మరణశిక్ష కాకపోయినా యావజ్జీవ శిక్ష అయినా పడిపోతుంది. ఎంతకాలం 25-30 ఏళ్ల పాటు జీవితం బతికి ఎంతకాలం బతికితే అంతకాలం ఉండాల్సిందే కదా. అప్పుడు మళ్ళీ సత్ప్రవర్తన అని భగవద్గీత చదువుకుంటూ కూర్చోకంటే ఆ భగవద్గీత ఏదో ముందు చదివితే ఈ పని చేయం కదా అసలు. అప్పుడు మళ్ళీ చేసి వాళ్ళందరం మెప్పు ఎందుకండి పని లేక. అదే చెబుతున్నాడు, కాస్త ఆలోచించవయ్యా ముందు. అప్పుడేం జరుగుతుంది అలా ఆలోచిస్తే, అతి రభస కృతానాం కర్మణాం ఆవిపత్తే భవతి హృదయదాహి శల్యతుల్యో విపాకః. అతి ఆవిపత్తే భవతి, అంత విపత్తుకు మూలమైంది ఏది జరగదు. ఎప్పుడు జరుగుతుంటే అతి రభస కృతానాం తొందరపడి చేసే పని వల్లే జరుగుతుంది. ఏదైనా సరే తొందరపడి చేసే పని వల్లే జరుగుతుంది. భక్తి జ్ఞాన వైరాగ్యాలు మనలో ఉంటే అది అమృతంగా మార్చి పరమాత్మ మనని కాపాడతాడు. అందుకని ఆ భక్తి జ్ఞాన వైరాగ్యాలనే కర్మని మనం మర్చిపోకూడదు. భక్తిని పెంచుకోవాలి. పుస్తక పఠనం ద్వారా, ప్రవచనాలు వినడం ద్వారా జ్ఞానాన్ని పెంచుకోవాలి. ఆ ప్రవచనాలను ఆచరణలో పెట్టడం ద్వారా వైరాగ్యాన్ని పెంచుకోవాలి.
అప్పుడు ఏదైనా సరే మనం చేయగలుగుతాం. అందుకే తర్వాత ఒక శ్లోకంలో భర్తృహరి ప్రత్యేకంగా చెబుతున్నాడు, చేసే ముందు కాస్త ఆలోచించి చేయండి, తర్వాత ఫలితం వచ్చాక బాధపడకండి. మనలో చాలామంది చేసేది ఇది, తోచింది ఏదో చేసి పారేస్తాం, ఫలితం అనుభవించాల్సి వచ్చేసరికి మాత్రం ముహూర్తం సరిగ్గా పెట్టలేదు, ముహూర్తం పెట్టినవాడు బాగానే పెట్టాడు, నువ్వు అధికంగా చేసావు, ఓవర్ యాక్షన్ చేసావు ఇక్కడ. లేకపోతే సంబంధం చెడిపోయింది అనుకోండి, విడాకులు అయ్యాయి అనుకోండి, గొడవలు వచ్చి అసలు ఈ సంబంధం కుదిరిచ్చిన వాడు ఎవడో, వాళ్ళ ఇంట్లో అందరికీ విడాకులే, వాడు కుదిరిస్తే ఏమవుతుంది? పిచ్చి నమ్మకాలండి మనమన్నీ ఇక్కడ. అసలు ఎదుటి వాళ్ళని ఎలా తిడదామా అని చూస్తూ ఉంటాం అంతే. మన పిల్లకి పెళ్ళి అవ్వాలి కదా, ఆయన ఏదో సంబంధం చేసి కష్టపడి పెళ్ళి అయ్యేలా చేస్తే విడాకులు అయితే ఆయన ఏం కారణం అండి, ఆయన ఏం చేస్తారంటే, పైగా వాళ్ళ ఇంట్లో విడాకులు అయ్యి నువ్వు ఎంక్వైరీ ఎంత నన్ను చేయమని చెప్పాను ఇక్కడ. అదేదో చేసే ముందే ఆలోచించి ఆయన చెప్పాడు సంబంధం, నేను ఇమ్మని ఎవడు చెప్పాడు, కాస్త ఆలోచించుకోవచ్చు కదా, చెప్పగానే ఇచ్చేయాలా? గుణవదగుణవద్వా కుర్వత కార్యమాదౌ. దానికి భర్తృహరి సమాధానం చెబుతున్నాడు. ఆలోచించలేరా, బుర్ర లేదా, బుద్ధి లేదా, మంచి చెడ్డ తెలియదా, చదువుకున్నారు కదా, 10 మందిని చూస్తున్నారు కదా, ఎందుకు ఆవేశపడి నిర్ణయాలు తీసుకుంటారు? ఒక ఏడాది తర్వాత మనం పెద్ద సోఫా కొనుక్కుందామే అంటుంది భార్య, తప్పకుండాను అండమే అయిపోయే. ఏడాది తర్వాత మనం చూసుకుందాం రాజెవరో మంత్రి ఎవరో. ఈ గొడవ పెట్టుకుని చికాకున్న పెద్ద మనిషి ఏమంటాడు, ఇప్పుడు నీకు అదొకటే తక్కువైంది అక్కడ, ఈ ఏడాది నరకం కదా, ఎందుకు వచ్చిన మాట? ఏడాది తర్వాత నువ్వు ఉంటావో ఆవిడ ఉంటాడో, ఎవడికి ఎవరు ఎందుకు వచ్చిన గొడవ ఇది? అప్పుడు రాజెవరో మంత్రి ఎవరో వదిలేరాదా? తప్పకుండా ఒకటేటి రెండు కొందాం అయిపోయి వదిలే. నువ్వు అబద్ధం ఆడావని నేను ఎవరు అరెస్ట్ చేసి లోపల పెట్టరు, పెద్ద పెద్ద అబద్ధాలకే పెట్టట్లేదు, మన ఎవరు పెడతారు? ఆ భయం అక్కర్లేదు. శాస్త్రం కూడా తప్పని చెప్పలా. సంసారంలో ఎప్పుడూ సరస భాషణం. వాళ్ళు సంతోషించేది ఏదో అడిగారు, వాళ్ళు సరదా పుట్టింది ఊ అని తర్వాత చూసుకుందాం, ఓ కొనగలమేమో నిజంగానే, అంత ఐశ్వర్యం మనకు వస్తుందేమో. ఎందుకంటే ఎప్పటికే వాళ్ళు అప్పుల్లో ఉన్నాం, నీకన్నీ పనికి పనుల కోరికలు, మీ నాన్న ఏమైనా ఇచ్చాడు, వాళ్ళ నాన్న కూడా ఎందుకంటే మధ్యలో ఆయన ఇక్కడ లేడు, పైగా పైలోకంలో ఉన్నాడేమో, ఆయన దించుతాడు ఇప్పుడు అర్జెంటుగా. నీకు సత్యం చెప్పడం అలవాటైతే మంచిదే మిత్రమా. ఇంత మరీ ఇంత కొండబద్దలు కొడితే సంసారం బద్దలైపోతుంది. ఎందుకు అంత బద్దలు కొట్టడం, మామూలుగా చెప్పరాదా, సంతోషిస్తారు. తర్వాత బహుశా ఒక 6 నెలలు అయ్యేసరికి ఏం కొంటాం సోఫా అని వాళ్ళే అంటారు, నమశివాయ అయిపోయింది కదా. ఇప్పుడు ఎందుకది? ఇదే సత్యము వృతము. సత్యమే నువ్వు చెప్పేది సత్యమే, దాన్ని కాస్త ఎదుటివాడు మరీ గాయపడకుండా సంతోషించేలా చెప్పు. అందుకే ఈ జన్మపత్రికలో ఏం చేస్తారంటే సత్యం కంటే ఎక్కువ వృతం చెప్తారు. నిజానికి సౌఖ్యాలు దుఃఖాలు అన్నీ కూడా ఈ జన్మలో కారణం కనపడకుండా వస్తున్నాయి. పెద్ద సౌఖ్యాలు పెద్ద దుఃఖాలు మనకు వస్తున్నాయంటే ఈ జన్మలో దానికి మనకి సరైన కారణం కనబడడం లేదు అంటే ఖచ్చితంగా పూర్వజన్మదే. కానీ పత్రిక మీద ఏం రాస్తున్నారు? జనని జన్మ సౌఖ్యానాం అన్నారు, జనని జన్మ దుఃఖానాం అనలేదు. మనం బాధపడడం ఇష్టం లేక.
శుభం అనే ఆడపిల్ల మగపిల్లాడో పుట్టి పత్రిక రాయించుకొస్తే వీడు పరమ దుఃఖాలన్నీ అనుభవిస్తాడంటే ఇంకెవడైనా వస్తాడా? ఈ దగ్గర ఎవడు రాడు. ఇంకా ఆయన శనిగొట్టు మాకమే అన్నీ ఎలా రాస్తాడంటే ఖాతాలన్నీ పోతాయి. అందుకని సౌఖ్యం అన్నారు. దుఃఖం కూడా వెనకాల పెట్టుకోవాలి, నువ్వు అర్థం చేసుకోవాలి ఆ విషయాన్ని, అది ఉంటుంది అందులో. జనని జన్మ సౌఖ్యానాం అంతేకాదు, వర్ధని కుల సంపదాం. కులం అంటే ఇక్కడ క్యాస్ట్ కాదు, కుటుంబం అని అర్థం. పూర్వకాల భాషలో, సంస్కృత భాషలో, పురాణాల్లో, వేదశాస్త్రాల్లో ఎక్కడ కులం అనే మాట వచ్చినా ఫ్యామిలీ అని అర్థం, లేదా వంశం అని అర్థం. రఘుకులనాథ అంటారు. ఆ రఘువంశం క్యాస్ట్ కాదు, అది వంశం. అది it's a dynasty. ఒక వంశం అని కుటుంబం అని అర్థం. గురుకులం అంటారు, అంటే గురువుగారి ఇల్లు, గురువుగారి ఇంట్లో ఉండే చదువుకునేవారు పూర్వం పిల్లలు. గురుకులం అనేది ఇప్పటికే అంతే కదా, గురువులు అక్కడే ఉంటారు, శిష్యులు అక్కడే ఉంటారు. మరి అంటే గురువుగారి క్యాస్టా అందులో? సాంఘిక సంక్షేమ గురుకులం అంటే క్యాస్టా? అన్ని క్యాస్ట్ల వాళ్ళు ఉంటారు అక్కడ. అది కాదు, గురువుగారి ఇల్లు, కుటుంబం, వంశం. అలాగే వర్ధనీ కుల సంపదాం, నీ వంశానికి నీ కుటుంబానికి కూడా సంపదల్ని వృద్ధి చేస్తుంది జన్మపత్రిక. అది ఎలా వృద్ధి చేస్తుందండి? ఒకటి కాగితం చేస్తుంది. ప్రతి సంవత్సరం ఉగాది నాడు మనం జాతకం చూసుకుని ఏ కూడా అటువంటి అదృష్టవంతుడు, వాళ్ళందరినీ మనం ఆదర్శంగా తీసుకుంటాం, వాళ్ళందరికీ నమస్కారాలు చేస్తాం. మన పిల్లాడికి మాత్రం ఏంటో పెళ్ళవట్లా, ఏంటో పెళ్ళవట్లా, అయిన తర్వాత ఉంటాయి పెద్ద బాధ్యాలు. ఎప్పటి నుంచి ఎందుకు ఎడుతావు? అవట్లేదు అవట్లేదు ఎంతవరకు అంటే అయ్యే వరకే. మా సొమ్ము ఏం పోయింది, మీరు పెళ్ళికి పిలుస్తారు, భోజనాలు చేసి వెళ్ళిపోతాం, తర్వాత వాళ్ళు ఎడుతూ ఉంటారు అక్కడ ఎందుకైంది అని. ఓ పక్క సన్యాసుల గురించి, బ్రహ్మచారుల గురించి, మహాయోగుల గురించి వాళ్ళ చరిత్రలన్నీ మనం చదువుతున్నాం, వింటున్నాం. మళ్ళీ మన పిల్లలకి పెళ్ళి అవ్వలేదని ఏడుస్తూ ఉంటాం. ఎందుకంటే లోక మర్యాద అంతకంటే ఏం లేదమ్మా. పక్కింటో వాళ్ళకైంది మన ఇంట్లో అవ్వలేదు, తోడోళ్ళు పిల్లలకైంది మన వాడికి అవ్వలేదు, మేనళ్ళు పిల్లలకైంది మన వాళ్ళకి అవ్వలేదు. ఆక్షేపిస్తారేమో ఆక్షేపిస్తారేమో, పిల్లకి 34 ఏళ్ళు వచ్చేసాయి, ఏమదో మహాయోగిని అవుతుందేమో, ఒక లల్లాదేవి అవుతుందేమో, ఒక అక్క మహాదేవి అవుతుందేమో, ఒక బెజ్జ మహాదేవి అవుతుందేమో. అవనీరాదమ్మా, ఎందుకు వచ్చిన గొడవ? పెళ్ళి మనకైంది సరిపోలేదు, వాళ్ళకు కూడా అవ్వాలా? ఇదో పెద్ద శిక్ష. ఈ ఆలోచనల నుంచే బయటపడాలండి. పిల్లలు కలగలేదు అంటే మనకెవరూ బాకీ లేరు, పెళ్ళి కూడా కాలేదు అంటే మనము ఎవరికి బాకీ లేము. తీసేయి, హాయిగా ఈ జన్మతో వదిలిపోయింది ఈ బంధం. శుభ్రంగా జపం చేసుకుంటూ కూర్చుంటే వెళ్ళిపోతాం, ఎక్కడికైనా వెళ్ళిపోతాం. ఏక్ నిరంజన్ అంటారు వేదాంతంలో. ఏక్ నిరంజన్ దో సుఖీ తీన్ చట్చట్ పాంచ్ పట్పట్ అన్నారు, అంతే లెక్క. ఏక్ నిరంజన్, ఒక్కడే ఉంటే నిర్లేప నిర్మల నిత్య నిరాకార నిరాకుల నిర్గుణ నిష్కళ శాంత నిష్కామ నిరుపప్లవ నిర్వికల్ప నిరాబాధ నిత్యముక్త, ఇవన్నీ ఏమిటంటే అమ్మవారి నామాలు. ఏకాంతమే. అందులో శివుడు ఉండడు, అమ్మవారే ఉంటుంది. ఏకాంతంగా ఉన్నప్పుడే హాయిగా ఉంటావు. ఎవడో పక్కన ఉన్నాడంటే ఏదో గొడవ, ఏదో ఒకటి రాగద్వేషాలు, అశమ్మ పోషమ్మ, ఆత్మస్థుతి పరనంద, లేనిపోని ఈగో. మనం ఒక్కడమే ఉన్నప్పుడు ఈగో ఎక్కడది? తలిపేసి కూర్చున్నాం ఇక్కడ. ఆ ఏకాంతమంత సుఖం ఇంకోటి లేదు.
ఏక్ నిరంజన్ దో సుఖీ. పోనీ ఏదో కష్టాలు సుఖాలు పంచుకోవడానికి ఒకళ్ళు ఉంటే అదొక కాలక్షేపం, అంతవరకు పర్వాలా. తీన్ గడబిట్ చార్ చెడచెట్ పంచి పటపట అన్నారు. అంతే లెక్క. వ్యాపారాలు చేసేవాళ్ళు ముఖ్యంగా దృష్టిలో పెట్టుకోవాలి. ఒక్కడే పెట్టుకుంటే వ్యాపారం గొడవలేదు, మునిగినా తీయలే వాడే. రెండో వాడిని చేసుకున్నాడు. నన్ను అడిగితే బావమరిదిని చేసుకోవడం మంచిది తమ్ముడి కంటే. తమ్ముడి కంటే బావమరిదిని చేసుకోవడం మంచిది. ఎందుకంటే మధ్యలో ఒక రాయబారి, సాంస్కృతిక రాయబారి ఉంది ఇక్కడ, భార్య. ఆయనకి మనకి మధ్యలో, ఆవిడకి అక్క, మనకి భార్య. ఏదైనా తేడా వస్తే, ఒరే మీ బావ సంగతి నీకు తెలుసురా, ఇప్పటికే ఆస్తి అంతా తగలేశారు నాయన, కాస్త వదిలేరా, ఈ లాభం ఆయనకు వదిలేరా, ఆడపిల్ల కూడా పెళ్ళికి ఎదిగింది పాపం, ఆ తమ్ముడు జారి పెడతాడు, పోన్లే అక్క నేను వదిలేస్తానని తమ్ముడు లోపయకారిగా ఏం చెప్తే మరదలకి చెప్పుకి ఈ విషయం అంటాడు. వాడు భయం వాడిది. రావాల్సిన లాభం నేను వదిలేశాననే విషయం మీ మరదలకి చెప్పకంటాడు. గొడవ లేదు, ఎందుకు వచ్చింది, అక్క మీద ఆయనకి ప్రేమ తోడబుట్టు. ఒక్కోసారి అవసరమైతే భర్తకే చెబుతుంది, మా తమ్ముడు చాలా ఇబ్బందులు పడుతున్నాయండి, వాడికి ఏమి ఉద్యోగం కూడా లేదు పాపం, ఏం మనకి అంతా బాగున్నాం కదా, ఈ సంవత్సరం లాభం వాడికి వదిలేయకూడదా అంటే ఈయన వదిలేస్తాడు. లేకపోతే ఇంట్లో అన్నం పెట్టరు కదా, ఏదో ఒకటి ఉంటుంది అక్కడ. అంటే ఒక్కడే చేసుకుంటే మంచిది, ఇద్దరు అంటే తప్పనిసరి బాగా నమ్మదగిన వ్యక్తి, స్నేహితుల్లోనే బాగా నమ్మదగిన వ్యక్తి, లేదా బావమరదు మంచివాడైతే తమ్ముడు పర్వాలేదు ఇబ్బందుల.
జరగమ్మా, అటు జరుగు. అన్నీ ఆడ ఉంది పోమ్మా.
ఇంకా ముగ్గురు అయితే గడబెడ, నలుగురు అయితే చటచట పంచ పటపట అన్నాడు. ఇంకా ఎందుకంటే అక్కడ వాళ్ళు ఒక్కళ్ళు కాదండి, వాళ్ళ భార్యలు వాళ్ళ భర్తలు. ఒకళ్ళు ఆడవాళ్లే వ్యాపారాల్లో ఉంటే వాళ్ళ భర్త ఈవిడేదో అమాయకంగా ధర్మంగా ఉన్న ఆయన ఊరు కూడా ఇక్కడ నేను ఇక్కడ తగలబెట్టేస్తున్నా మొత్తం అంతా దేనికి నీకు వ్యాపారం అంటాడు. ఆయన దగ్గర ఉంటాడు. అప్పుడు భర్తకు నచ్చ చెప్పుకోవాలి. అంటే వాళ్ళ భర్త.